Hi friends, welcome to Durga's Corner Telugu. ఇది కలసం అండి. ఈ కలసాన్ని నేను ball chain, stone lace, kundans, thread తోటి డెకరేషన్ చేశాను. ఈ విధంగా డెకరేషన్ చేశానండి. చూస్తున్నారు కదా, దగ్గర చూపిస్తున్నాను చూడండి. Ball chain, kundans, stone lace, ఈ పెద్ద కుందన్స్ ఇలా విధంగా డెకరేషన్ చేశాను. మన ఇష్టం అండి, మనకు ఆ ఐడియాని బట్టి ఈ విధంగా మనం డెకరేషన్ చేసుకోవచ్చు. ఈ కింద నామం అంటించాను కదా, ఈ నామానికి చుట్టూరు శంకు చక్ర నామాలు, ఓము, స్వస్తిక్కు, తామర పువ్వు ఇవన్నిటిని షీట్ మీద చేసేసి వీటిని అంటించేసానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసేసి నేను చుట్టూరు అంటించేస్తున్నాను. ఇది బయట కొంటే చాలా కాస్ట్ ఉండిద్దండి. దగ్గర చూపిస్తున్నాను చూడండి. వీటిని చాలా ఈజీగానే మనమే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చే వరలక్ష్మి వ్రతానికి కానీ, మన ఇంట్లో సత్యనారాయణ వ్రతం కానీ, ఏ పూజలు చేసినా కానీ మనం కలసం పెట్టుకుంటాం కదా, ఆ కలసానికి ఈ విధంగా డెకరేషన్ చేసి మనం పెట్టుకోవచ్చండి. మన చేతులతో స్వయంగా ఈ విధంగా తయారు చేసి పెట్టుకుంటే మనకు కలిగే తృప్తి, ఆనందం వేరుగా కదండి. కలసం రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, శంకు చక్ర నామాలు, ఓము, స్వస్తికు, తామర పువ్వు వీళ్ళన్నిటినీ ఇలా కలిసి చుట్టూరు అంటించేసాను. కింద బాగా బోసిగా ఉందని ఈ విధంగా నేను స్టోన్ లేస్ అంటించేసి కింద థ్రెడ్ అంటించానండి. ఇలా చాలా ఈజీగానే ఈ విధంగా మనం తయారు చేసుకోవచ్చు. ఈ కలసాన్ని నేను బాపట్లో అంటే సమ్ పూజలు జరుగుతున్నాయండి, అక్కడ నేను స్వామివారికి అభిషేకానికని ఇది తయారు చేసి ఇచ్చానండి. ఇది ఏ విధంగా ఉందో కామెంట్లో తెలియజేయండి. ఇంకా పూర్తిగా డీటెయిల్స్ కావాలంటే ఇంకో వీడియో చేసి పెడతానండి, అది కూడా కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో చూసే వాళ్ళకి ఒక ఐడియా ఉండిద్దని ఈ వీడియోని షేర్ చేస్తానండి. చూసారు కదండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.